భగత్ సింగ్ కాలనీ వాసుల చిరకాల కోరికను ప్రభుత్వం తీర్చింది. సీఎం చంద్రబాబు. మంత్రి నారాయణ చొరవతో సమస్యకు త్వరగా పరిష్కారం దొరికింది. రాఖీ పండుగ రోజు ఆడబిడ్డలకు పట్టాల పంపిణీ ఎంతో సంతృప్తిని ఇచ్చింది. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ప్రతి ఒక్కరికీ సొంతింటి కలను నిజం చేస్తాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నెల్లూరు భగత్ సింగ్ కాలనీలో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాల పంపిణీలో వర్చువల్గా పాల్గొన్న సీఎం చంద్రబాబు. తమది పేదల ప్రభుత్వమని, రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పేదరికం లేని సమాజమే లక్ష్యంగా నిరంతరం పనిచేస్తున్నామని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు అన్నారు. నెల్లూరు యాభై నాలుగో డివిజన్ భగత్ సింగ్ కాలనీలో పట్టాల పంపిణీ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబునాయుడు అమరావతి నుంచి వర్చువల్గా వీక్షించారు. ఈ కార్యక్రమానికి భగత్ సింగ్ కాలనీ నుంచి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకరరెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, జిల్లా collector Anand, joint collector Karthik, municipal commissioner Nandan, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ అనూష, తహసీల్దార్ షఫీ మాలిక్, టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, కార్పొరేషన్, రెవెన్యూ అధికారులు, భగత్ సింగ్ కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
మళ్ళీ
సార్, ఈరోజు మేమంతా ఇక్కడ భగత్ సింగ్ కాలనీ నెల్లూరులో యాభై నాలుగో డివిజన్లో ఉన్నాం. ఈ యాభై నాలుగు అయితే వాళ్ళ గతంలో వచ్చిన పార్టీల వాళ్ళు ఉన్నారు. ఇక్కడ నా దగ్గర ఒక ఇద్దరు ఉన్నారు. నేను ఒకరికి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ సమక్షంలో ఇస్తాం. అప్పుడే సచివాలయం స్టాఫ్ అందరూ కూడా పక్కనున్న బెనిఫిషియర్స్కి పట్టాలు ఇస్తారు. అది ఇచ్చిన తర్వాత మీరు ఆ ఇద్దరితో ఇంటరాక్షన్ కావచ్చు. తర్వాత మీరు మీరు వాళ్ళకి యాక్చువల్గా మీ యొక్క విషెస్ అది చెప్పాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. ఇప్పుడు అందరూ పట్టాలు ఒకసారి చూపించండి మొత్తం కంప్లీట్గా.
సంవత్సరాల కల ఈ రోజు నెరవేరింది సార్. నారాయణ సార్ దయ వల్ల, మీ దయతో మాకు ఇవాళ పట్టాలు శాశ్వతంగా మాకు.
ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం ఈరోజు మంత్రివర్యులు నారాయణ గారు ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈరోజు మనందరికీ కూడా ఒక పండగ వాతావరణంలో మంచి పండగలో ఈరోజు.
ఇది అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చేసి మీకు అందరికీ పట్టాలు ఇచ్చాను. దీనికి చాలా ఆనందంగా ఉంది. ఒక పవిత్రమైన రోజు.
భగత్ సింగ్ కాలనీలో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. మొత్తం పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మందికి తయారు చేశారు, శాంక్షన్ చేశారు క్యాబినెట్. అందులో అధికారులని, కలెక్టర్ గారిని చాలా తరువుగా వెరిఫై చేసి అన్ని పారామీటర్స్ చూడమన్నాను. ఈ రోజుకి నిన్న సాయంకాలానికి ఆరు వందల ముప్పై మూడు రెడీ అయినాయి సార్, మిగతావి మరొక నెలలో వెరిఫై చేస్తామన్నారు. ఈ ఆరు వందల ముప్పై మూడు ఉంది. ఈరోజు మీకు అందరికీ తెలిసిందే రాఖీ పౌర్ణమి. ఇది మహిళలు యాక్చువల్గా అన్నదమ్ములకి వాళ్ళకి రాఖీ కట్టే పండగ. ఈరోజు వస్తామనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి చెప్పాను. ముఖ్యమంత్రి గారు పాడేరు పోయి ఇప్పుడే పాడేరు నుంచి వచ్చారు. అయితే పాడేరులో ప్రోగ్రాం అంటే వల్ల వర్చువల్గా వస్తానన్నారు. ఇప్పుడు వర్చువల్గా వచ్చి యాక్చువల్గా ఆయన సమక్షంలో ఈరోజు ఒకేసారి ఒకే సెకండ్లో ఒకే సెకండ్లో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇచ్చాం ఒకే సెకండ్లో. అది ఎలా అంటే వేమిరెడ్డి పట్టాభిరెడ్డి గారిని ఒకరికి ఇచ్చారు, నేను ఒకరికి ఇచ్చాను. అదేవిధంగా అధికారులను యాక్చువల్గా అధికారులు పక్కన ఎవరికైతే బెనిఫిషియరీస్ ఉన్నారో పట్టాలు రావాలో ప్రతి అధికారి పక్కన ఒక పట్టా రావాల్సిన వాళ్ళని కూర్చొని పెట్టాము. ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచి యాక్చువల్గా వర్చువల్లో ఉండంగానే వారి సమక్షంలోనే నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా అధికారులందరూ ఒకే క్షణంలో ఒక సెకండ్లో ఒక సెకండ్లో ఆరు వందల ముప్పై మూడు మందికి పట్టాలు ఇచ్చాం. నిజంగా నాకెంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చా, మాట తప్పకుండా ఇటువంటి సమస్యని ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల సమస్య. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మంత్రిని, ఇక్కడ రోడ్లు వేసా, డ్రైన్స్ వేసాము, వాటర్ అన్ని కనెక్షన్స్ ఇచ్చాం. ఆ రోజు దెబ్బలు దెబ్బలుగా ఉండింది, అలాంటి దాన్ని చేసాం. అయితే పట్టాల విషయం వచ్చేళ్ళకే గత ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఎలక్షన్స్కి మూడు నెలల ముందు కాగితం ఇచ్చింది, ఇది పట్టా అని చెప్పింది. వాళ్ళు బ్యాంకులకు పోతే ఇది పట్టా కాదమ్మా, ఇది చెల్లదు, దొంగ పట్టా అంటే ఎలక్షన్ అప్పుడు నన్ను అడిగారు. మాట ఇచ్చాను, మాట ప్రకారం చేసాం. ఖచ్చితంగా నెల్లూరు ప్రజలకి ఎలక్షన్స్కి ముందు ఏ మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేస్తాను, మరొకసారి తెలియజేస్తున్నాను. ఇలాంటి పట్టాలు నెల్లూరులో ఎక్కడ ఇవ్వాల్సున్నా అవన్నీ స్టడీ చేయమని ఆల్రెడీ కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఎంఆర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. రాబోయే రెండు మూడు నెలల్లో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఐడెంటిఫై చేసి ఎక్కడైతే మనం పట్టాలు ఇవ్వగలమో అవన్నీ ఇస్తామని చెప్పాను. ఒక్క వర్క్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.